యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని సాయిగూడెం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ముద్దేపాక దానమ్మ నరసయ్య శనివారం రోజున గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ప్రచారం చేపట్టారు. ఆమె గ్రామస్తులను అభ్యర్థిస్తూ తనకు కేటాయించిన బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నన్ను గెలిపిస్తే గ్రామంలోని సమస్యలన్నీ పరిష్కరిస్తానని, గ్రామాన్ని అభివృద్ధి దశలోకి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు గంగాధరి సుధీర్ కుమార్, వార్డు సభ్యులు కొండ పద్మ, ఉదరి రాములు, ముత్యం రామచందర్, ముద్దేపాక రమ్య, ఇంజు రాజు, బండి పృథ్వీరాణి, షేక్ అలీము, బీజని ఐలయ్య, ఆలేరు పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య, మాజీ వైస్ చైర్మన్ మురిగాడి వెంకటేష్ గౌడ్, గ్రామ ఉపాధ్యక్షుడు బీజని బాలరాజు, కొండ చంద్రరెడ్డి, ముద్దేపాక నరసయ్య, గంగాధారి సత్తయ్య, ముద్దేపాక శ్రీను, సంగీస్వామి, కళ్ళెం రవి, ముద్దేపాక లక్ష్మయ్య, చింతకాయల నాగేష్, ముద్దేపాక రాణి, గీత, శేఖర్, బోగారం మురళి, ముద్దేపాక కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నేను బీఆర్ఎస్ పార్టీ సాయిగూడెం గ్రామ శాఖ అధ్యక్షుడిని. ఈ ఎలక్షన్లో మన కేసీఆర్ గారి నాయకత్వంలో, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము బీఆర్ఎస్ పార్టీ తరపున మన సర్పంచ్ అభ్యర్థిగా ముద్దెపాక దానమ్మ గారిని మరియు ఎనిమిది వార్డులు ఎనిమిది వార్డుల నుంచి బీఆర్ఎస్ నాయకులు మా పోటీ చేయడం జరుగుతుంది. మేము గ్రామ గ్రామాల్లో ఈ గ్రామంలో తిరుగుతున్న వార్డులో తిరుగుతుంటే మనము ఏమంటున్నారంటే, ప్రజలు ఏమంటున్నారంటే, కాంగ్రెస్ పార్టీ అమలు లేని హామీలను ఇచ్చి ఏ హామీని కూడా అమలు చేయకుండా తులం బంగారం ఇస్తా అని చెప్పి పెళ్లిలో తులం బంగారం ఇవ్వలేదు. మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఆ రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు. ప్లస్ గ్యాసు ఐదు వందలే అన్నారు, ఆ ఐదు వందలు కాదు మా దగ్గర నుంచి పన్నెండు వందలు తీసుకుంటున్నారు, ఆ ఐదు వందల హామీ లేదని వాళ్ళు అంటున్నారు. గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రెండు సంవత్సరాల తర్వాత నిర్వహిస్తున్నారని గ్రామాలలో అసలు మోరీలు తీయడం కానీ, ఆ గ్రామాలలో వాటర్ కూడా వాటర్ ఏ విధంగా వస్తుందంటే మురుకు నీళ్ళు వస్తున్నాయి. ఆ మురుకు నీళ్ళు వస్తుంటే కూడా పట్టించుకున్న పరిస్థితుల్లో లేదని చెప్పేసి ప్రతి కాలనీకి వెళ్తే వాళ్ళు అంటున్నారు. మాకు మా అభ్యర్థులు ఎవరైతే ఎనిమిది మంది నిలబడ్డారో వార్డు నుంచి, ఆ వార్డులో వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మీ గుర్తుకే ఓటేసి గెలిపిస్తామని వాళ్ళు హామీ ఇస్తున్నారు. మరియు మా అభ్యర్థికి బ్యాటు గుర్తు రావడం జరిగింది, సర్పంచ్ అభ్యర్థి. ఆ సర్పంచ్ అభ్యర్థి ఏ గలీలోకి తిరిగినా ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళు అమలు కానీ హామీలు ఇవ్వడం వల్ల అసలు ఏమీ కూడా మాకు అందడం లేదు. మాకు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి అది కూడా మాకు రాలేదు. తప్పకుండా మేము ఇంతకుముందే మోసపోయాము, ఆ ఉచిత హామీలకు అమలు లేని హామీల వల్ల మోసపోయాము. ఇప్పుడు మళ్ళీ మోసపోయే అవకాశం లేదని చెప్పి వాళ్ళే చెప్పి మా మమ్మల్ని ఏ గల్లీకి పోయినా వాళ్ళు బ్రహ్మాండంగా ఆదరిస్తున్నారు. మా బ్యాటు గుర్తుకే ఓటేసి గెలిపిస్తామని చెప్పి వాళ్ళు ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము చాలా హుషారుగా ముందుకెళ్తున్నాము. మా పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఎనిమిది అభ్యర్థులు మరియు సర్పంచ్ అభ్యర్థిని గెలిపిస్తాను వాళ్ళే ముందుకొచ్చి మాకు చెప్తున్నారు.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.